peddapalli జోన్ పరిధిలో నూతనంగా మంజూరైన నాలుగు కొత్త పోలీస్ స్టేషన్లకు త్వరలోనే ప్రారంభోత్సవాలు. Ramagundam police commissioner M Srinivas. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో భూమి లేని రైతులకు ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా పథకం. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకం. ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య. పెద్దపల్లి పట్టణంలో ముగిసిన ప్రజాపాలన వార్డు సభలు. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇప్పిస్తానని పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ హామీ. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పవర్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ నూతన సంవత్సర డైరీ ఆవిష్కరణ. పవర్ సెక్టార్లో తమ అసోసియేషన్ కీలక పాత్ర పోషిస్తుందన్న నాయకులు. పెద్దపల్లిలో వేరువేరుగా ఛత్రపతి యువసేన బీజేపీ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు. బూర్జువా భూస్వామ్య దోపిడీ సమాజాన్ని కూల్చి కార్మిక వర్గ రాజ్యాన్ని స్థాపించడమే సిపిఎం లక్ష్యం. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు Erravelli Muthyamrao. Indian Olympiad state level exams లో మెడల్ సాధించిన పెద్దపల్లి శ్రీ అరవిందో కాకతీయ సెకండరీ పాఠశాల విద్యార్థులు అభినందించిన కరస్పాండెంట్ ఆర్వి రమణారావు, అధ్యాపక బృందం. పెద్ద కల్వల నోబెల్ పాఠశాలలో సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు. నేతాజీ తెగువ దేశానికి స్వాతంత్రం రావడానికి దోహదపడిందన్న ప్రిన్సిపల్ ప్రణీత. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేస్తాం. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. జూలపల్లి, పెద్దపూర్ గ్రామాల్లో ప్రజాపాలన గ్రామ సభలు. ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా చర్యలు తీసుకుంటామన్న ప్రత్యేక అధికారి శంకర్. తుర్కల మద్దికుంట గ్రామంలో ప్రమాదవశాత్తు బావిలో పడి యువకుడు మృతి.